క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఆదివారము ప్రభువారిచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మీ అందరికీ పునరుత్థానపు శుభాకాంక్షలు. ఈరోజు పునరుత్థాన దినము ఆదివారము. ఆదివారం అంటే పునరుత్థాన దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు ప్రియ దైవజనమ కొన్ని నిమిషాలు దైవ ధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నూట నలభై ఎనిమిదో కీర్తన ఒకటి రెండు చరణాలు చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలము నివాసులారా ఆయన నామమును స్తుతించుడి. ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యంలో ఉన్న విషయాలు నాకు మాకు బోధించి నీ మర్మాలు బయలుపరిచి ఘనత పొందమని, నీ స్వరం వినిపించమని, నీ దాసుని స్వరం బోరగా తీసుకొని నీ దాసుని మరుగు చేసి మీరు ప్రత్యక్షమవమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు అత్యంత ప్రేమైన దేవుని బిడ్డలారా, చదువుకున్నటువంటి లేఖన భాగంలో నుండి మనం కొన్ని విషయాలు జాగ్రత్తగా పరిశుద్ధాత్మ దేవుడు వినిపిస్తున్న స్వరాన్ని వింటూ ధ్యానం చేస్తే, అక్కడ ఈ భూమి మీద ఉన్నటువంటి మానవ జాతి ఒకటే మాత్రమే దేవుని స్తుతించడం కాదు. భూమి మీద ఉన్న మానవ జాతి దేవుని స్తుతించాలి. అలాగే ఈ ప్రకృతిలో ఉన్న సమస్తము దేవుడు సృష్టించిన సృష్టిలో ఉన్న అన్ని అన్ని విభాగాలు, అందరూ, అన్ని వస్తువులు, సమస్త విధి విధానాలు దేవుణ్ణి స్తుతించాలి అని లేఖనములో మనకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి సత్యము. ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో యెహోవాను స్తుతించండి అని ప్రారంభించి ఎవరెవరి పేర్లు ఎత్తి చెబుతున్నారు ఈ కీర్తనకారుడు అంటే, యెహోవాను స్తుతించుడి, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. ఎవరంట? ఆకాశంలో కొంతమంది వాసులు, అంటే వాసులు అంటే నివాసం చేసేవారు. నివాసం చేసేవారు యెహోవాను దేవుని స్తుతించాలి అని.
రెండవది, ఉన్నత స్థలము నివాసులారా ఆయన స్తుతించుడి. ఆకాశవాసులు, ఉన్నత స్థలములో నివాసం చేసేవారు అందరూ దేవుని స్తుతించాలి అంటూ, మూడోదిగా ఆయన దూతలారా మీరందరూ ఆయన్ని స్తుతించుడి. మూడోది ఎవరు? దేవుని దూతలు, కెరూబులు, శరాపులు, దేవుని దూతలు. ఆయన దూతలారా మీరందరూ ఆయన్ని స్తుతించుడి. ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించండి. అంటే ఆయన దూతలు ఉన్నారు, ఆయన సైన్యము ఉంది. అంటే ఆయన యుద్ధం చేయాలంటే యుద్ధ సమూహ సైన్యము దేవునికి ఎంతో ఉంది, మనకు తెలియదు ఆ విషయము. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా నీ సైన్యాన్ని పంపించి ఇక్కడ అద్భుత కార్యాలు జరిగించండి దేవా అని మనం అడగటానికి ఈ ఆధారము చాలా బలమైనది. ఆయన సైన్యములారా అని సంబోధిస్తుంది లేఖనము నాలుగో అంశములో. ఇకపోతే ఐదో అంశానికి వస్తే సూర్యచంద్రులారా ఆయన్ని స్తుతించండి ఐదోదిగా. ఆరోదిగా వస్తే రాత్రికాల నక్షత్రములారా, కాంతిగల కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. కాంతినిచ్చేది, వెలుతురునిచ్చే నక్షత్రములు కూడా దేవుని స్తుతించాలి అని ఆరో అంశంగా మనము ధ్యానం చేస్తున్నాం, చూస్తున్నాం. ఏడో అంశానికి వచ్చినప్పుడు నాలుగో చరణంలో పరమాకాశములారా, ఆకాశము పైన జనములారా ఆయన్ని స్తుతించండి. పైన ఆకాశాలు, ఆకాశ మహాకాశములు, మూడో ఆకాశము కంటే ఇంకా ఆకాశములు, పైన ఆకాశములారా, ఆకాశము పైన ఉన్న జనములారా. అక్కడ జనమున్నారంట తెలుసా? అక్కడ జనమున్నారు. జనములారా మీరు ఆయన్ను స్తుతించండి. ఎనిమిదవదిగా యెహోవా ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఇక్కడ మనం ఎనిమిదో అంశాన్ని చూస్తే యెహోవా వాటన్నిటికి ఆజ్ఞ ఇచ్చాడు, కలుగునుగాక కలుగునుగాకని. ఆ కలుగునుగాకని ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము అవన్నీ కలిగాయి. కాబట్టి వాళ్ళందరూ ఇప్పుడు ఎవరిని స్తుతించాలి, ఎవరిని కనపరచాలంటే వారిని సృష్టించిన సృష్టికర్తను జ్ఞాపకము చేసుకుంటూ వారిని నిర్మించిన నిర్మాణకుని స్తుతిస్తూ గణపరుస్తూ ఆయన స్తుతించాలి అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది.
ఆ తర్వాత ఇంకా మనం ముందుకెళ్తే, ఆయన వాటిని ఆయన వాటికి కట్టడను నియమించెను, ఏదియు దాన్ని అతిక్రమింపవద్దు. ఏమండి, దేవుడు ఒక కట్టడ వాటన్నిటిని నియమించాడు. ఏది దాన్ని అతిక్రమింపకుండా, తునీకరించకుండా, తూచే తప్పకుండా ఖచ్చితంగా పాటించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించండి. భూమి మీద ఉన్నటువంటి మకరములు, మకరములు అంటే ముసళ్ళు. ఏమండి, భూమి మీద ఉన్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించండి. అంటే భూమి మీద ఉన్న మకరములు, జలములు, అగాధములు ఉన్నటువంటి జలములతో సైతము దేవుణ్ణి స్తుతించాలి అని అక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. అగ్ని వడగండ్లారా, హిమమా, హావిరి, ఆయన ఆజ్ఞ నెరవేర్చు తుఫాను.
హిమమా, ఆవిరి, నెరవేర్చు తుఫాను,
పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలన ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి.
నేలను ప్రా రెక్కలతో పక్షులు, భూ అధిపతులారా,
ఎంత గొప్ప విషయమండి. సమస్తము ఏదైతే ఉన్నదో అవన్నీ దేవుణ్ణి స్తుతి స్తుతించాలి, ఆరాధించాలి, గణపరచాలి అని లేఖనం ఎంతో స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంటే చాలామంది మాకు కూడా బైబిల్ తెలుసు అంటారు అని ఒక్కరి బోధ ఏదో బోధిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ దైవజనమ, సమస్తం ఆయన స్తుతించాలి. ఎందుకు, దేని కొరకు ఆయన స్తుతించాలి అంటే లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మూడో వచనంలో స్పష్టంగా, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఏమండి, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు, కలిగినది ఏది ఆయన లేకుండా కలగలేదు అని ఇక్కడ లేఖనం సాక్ష్యం ఇస్తుంది.
కలువలు.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఇంకా వెళ్ళొద్దులేండి. కలిగినదేది ఆయన లేకుండా కలగలేదు, సమస్తము ఆయన మూలంగా కలిగింది, ఆయన మూలంగా జరిగింది. కాబట్టి అన్నీ ఆయన స్తుతించవలసినటువంటి భారము, బాధ్యత అందరికీ ఉన్నది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నటువంటి ఈ తరుణములో దైవజనాంగమా జాగ్రత్తగా గమనించి నీవు నేను కూడా ఆయన స్తుతించట్లో ఎట్టి పరిస్థితిలో విశ్రమింపకూడదు. నీవు నేను కూడా ఏమారకుండా, నీవు నేను కూడా అలసిపోకుండా, విశ్రమింపకుండా ప్రతి క్షణము దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉండాలని లేఖనము ఘోషిస్తుంది, లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. దైవజనులారా, దైవజనాంగమా, ఈ విషయాన్ని మనము ఎట్టి పరిస్థితిలో మరిచిపోకుండా జాగ్రత్తగా పాటించవలసినటువంటి అవసరం ఉన్నదని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ మూలవాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందాం. యెహోవాను స్తుతించుడి, ఆకాశములారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలము నివాసులారా ఆయన ఆయనను స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి, సూర్యచంద్ర నక్షత్రము సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, క్రాంతి గల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించండి అని ఎన్నో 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 మరి దేవుని సృష్టిలో జరిగిన సమస్తానికి దేవుడిస్తున్న ఆజ్ఞ. అయితే అన్నిట్లో కల్లా శ్రేష్టమైనది ఏంటి అంటే మానవుడు. ఈ మానవుడు నిత్యము దేవుని స్తుతించాలి, పూజించాలి, వాటికి కూడా నేర్పించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ పునరుద్ధాన దినంలో పరిశుద్ధాత్మ దేవుడి విషయాలు మనకు నేర్పించాడు. అది చాలా జాగ్రత్తగా మనం పాటిస్తూ ఈ లోకానికి మనం నేర్పించే వారమై ఉండాలి. ప్రార్థన చేసుకుందామా? రండి. పరిశుద్ధులు ప్రేమగల తండ్రి, ఎత్తబడిన వాక్యము అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి ఫలింపు చేసి మహిమ పొందమని, ఘనత మహిమ పొందమని చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.